Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో నాతో కామెంట్ బాక్స్ లో షేర్ చేసుకోండి. మీరు కనుక నా ఛానల్ ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు నేను meesho నుంచి వన్ గ్రామ్ జ్యువెలరీ సెట్స్ అనేది తెప్పించానండి. అవి ఎలా వచ్చాయి నా రివ్యూ అనేది మీతో షేర్ చేస్తాను. చూసారా, ఇది వచ్చేసి ఫస్ట్ జ్యువెలరీ సెట్ అండి. ఇది వచ్చేసి మొత్తం మనకు వన్ గ్రామ్ ఫినిషింగ్ అనేది ఇచ్చారనమాట. ఇక్కడ వచ్చేసి చూసారా, మనకు పికాక్ అనేది ఇచ్చారు. ఇక్కడ త్రీ ఫ్లవర్స్ లాగా ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి మనకి మ్యాంగోస్ డిజైన్ లాగా ఇచ్చారు. మొత్తం మనకి వన్ కలర్ స్టోన్స్ అనేది ఇచ్చారనమాట. చాలా సింపుల్ అండ్ డీసెంట్ లుక్ అయితే ఉంటుందండి. నైట్ టైం పార్టీస్ అయితే చాలా బాగుంటుంది. శారీస్ మీద కానీ, డ్రెస్సెస్ మీద కానీ, లెహంగాస్ మీద కానీ మనమే వేసుకోవచ్చు, పిల్లలైనా వేసుకోవచ్చు. సింపుల్ అండ్ ఎలిగెంట్ లుక్ అయితే ఉంటుంది. కొంతమంది ఏంటంటే హెవీ జ్యువెలరీ ఇష్టపడిన వాళ్ళు ఇలాంటి సింపుల్ జ్యువెలరీ అయితే చాలా ఎలిగెంట్ లుక్ అయితే ఉంటుందండి. బ్యూటిఫుల్ గా వచ్చింది. ఇలా నెక్ సెట్ అనమాట. ఇది చాలా బాగా వచ్చిందండి. మొత్తం మనకి వన్ గ్రామ్ ఫినిషింగ్ అనేది ఇచ్చారనమాట. మొత్తం వైట్ కలర్ స్టోన్స్ అనేది ఇచ్చారు. meeshoలో ఈ మధ్యలో కొత్తగా వచ్చిందండి ఈ జ్యువెలరీ సెట్. ఇది వచ్చేసి మనకి బ్యాక్ సైడ్ ఫినిషింగ్. ఇది మొత్తం మనకు వచ్చేసి గోల్డ్ ప్లేటెడ్ అనేది ఇచ్చారనమాట. మీకు దగ్గర నుంచి కనిపిస్తుంది అనుకుంటున్నాను, లేకపోతే బ్యాక్ కెమెరా అయితే ఆన్ చేసి చూపిస్తానండి మీకు. చూసారు కదా, మొత్తం మనకి ఇలా ఇచ్చారనమాట. బ్యూటిఫుల్ గా వచ్చింది సెట్ అయితే మాత్రం. చూసారు కదండి, చాలా బాగా వచ్చింది. ఇక్కడ ఫ్లవర్స్ మధ్యలో మనకి రెడ్ కలర్ స్టోన్స్ అని ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి గ్రీన్ కలర్ స్టోన్ అని ఇచ్చారు. కింద ఇంకో ఫ్లవర్ ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి ఒక పర్ల్ అని ఇచ్చారు. బ్యూటిఫుల్ గా ఉంటుందండి. దీనికి ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చారు. ఇయర్ రింగ్స్ కూడా చూపిస్తాను. దీనికి ఇయర్ రింగ్స్ వచ్చేసి మనకి ఇలా ఇచ్చారనమాట. పైన వచ్చేసి పికాక్ అనేది వచ్చేసి, కింద ఫ్లవర్ అనేది వచ్చేసి, ఒక పర్ల్ అనేది చాలా బ్యూటిఫుల్ గా ఇచ్చారండి. ఇయర్ రింగ్స్ చూసారా, పికాక్ అనేది ఇచ్చారు. బ్యూటిఫుల్ గా ఉంది ఇయర్ రింగ్స్ మాత్రం. డ్రెస్సెస్ మీద కానీ, శారీస్ మీద కానీ, లెహంగాస్ మీద కానీ, మనం కానీ పిల్లలు కానీ పెట్టుకున్నప్పుడు బ్యూటిఫుల్ లుక్ అయితే ఉంటుందండి. మొత్తం మనకి గోల్డ్ ప్లేట్ ఇచ్చారు. బ్యాక్ సైడ్ ఫినిషింగ్ వచ్చేసి మనకి ఇలా ఇచ్చారు అనమాట. చూసారు కదా, టూ ఇయర్ రింగ్స్ బ్యూటిఫుల్ గా ఉన్నాయండి. మనకు బయట వన్ గ్రామ్ లో బయట మనం ఇన్స్టాలో కొంత ఎలా అయితే ఉంటుందో సేమ్ అలాగే ఉందండి. meeshoలో ఈ మధ్యలో కొత్తగా వచ్చిందండి. చూసారు కదండి ఈ సెట్. చూసారు కదండి ఈ సెట్. ఈ సెట్ ఒకసారి వేసుకొని చూపిస్తాను. ఈ సెట్ ఎలా ఉంటుందో మీకు లుక్ అనేది అర్థమవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, సెట్ వేసుకున్నాక మంచి బ్యూటిఫుల్ లుక్ అయితే ఉందండి. సింపుల్ అండ్ డీసెంట్ లుక్ అయితే ఉంటుంది. నైట్ టైంలో అయితే పార్టీస్కి అయితే సూపర్ గా ఉంటుంది. పార్టీస్ పార్టీ వేర్ శారీస్ మీద కానీ, పార్టీ వేర్ లెహంగాస్ కానీ, డ్రెస్సెస్ మీద, పార్టీ వేర్ gowns మీద కానీ మంచి లుక్ అయితే ఉంటుందండి. ఆసమ్ గా వచ్చింది సెట్ మాత్రం. మనకి ఇయర్ రింగ్స్ కూడా చాలా డిఫరెంట్ గా ఇచ్చారు. పికాక్ అండ్ ఫ్లవర్ లాగా ఇచ్చారు. బ్యూటిఫుల్ గా ఉంది. చాలా బాగా వచ్చిందండి ఈ సెట్ మాత్రం. మొత్తం వచ్చేసి మనకి గోల్డ్ ప్లేట్ వచ్చారు. మొత్తం వచ్చేసి మనకి white white colour stone finishing అనేది ఇచ్చారు. మీలో మనకి ఎవరికైనా నచ్చినట్టు తప్పకుండా పర్చేస్ చేసుకోవచ్చు అండి. వీటి కోడ్స్ అండ్ ప్రైస్ అనేది స్క్రీన్ పైన ఇస్తాను అండ్ డిస్క్రిప్షన్ బాక్స్ లో కూడా ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇది వచ్చేసి మన నెక్స్ట్ సెట్ అండి. ఇలాంటి చోకర్స్ అనేది ఈ మధ్యలో కొత్తగా వస్తున్నాయండి. పైన వచ్చేసి మనకి డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి చూడండి. ఇక్కడ ఇక్కడ చూసారు, white colour, red colour, yellow colour, pink colour, maroon colour ఇలా ఇచ్చారు. కింద వచ్చేసి మనకు పర్ల్స్ తోటి ఇలా గుత్త పూసల్లాగా ఇచ్చారు. ఇది మొత్తం వచ్చేసి మనకి గోల్డ్ ప్లేటెడ్ ఇచ్చారు. బ్యూటిఫుల్ గా ఉన్నాయి. ఈ మధ్యలో ఇక్కడ చుట్టూ ఉంది కదా, ఇక్కడ చుట్టూ వచ్చేసి మనకు వైట్ కలర్ స్టోన్ ఫినిషింగ్ అనేది ఇచ్చారు. వన్ గ్రామ్ స్టోన్ ఫినిషింగ్ అనేది ఇచ్చారు. బ్యూటిఫుల్ గా ఉంటుందండి ఈ చోకరు. ఇది కూడా మనము డ్రెస్సెస్ మీద కానీ లేకపోతే శారీస్ మీద కానీ లెంగాస్ మీద కానీ వేసుకోవచ్చు, మనమైనా వేసుకోవచ్చు, పిల్లలైనా వేసుకోవచ్చు అండి. మొత్తం మనకి ఇది వచ్చేసి గోల్డ్ ప్లేట్ ఇచ్చారు. చాలా బ్యూటిఫుల్ గా వచ్చిందండి. ఇక్కడ వచ్చేసి మనకు మాటీ డిజైన్ అని వచ్చి చాలా చాలా మందంగా ఇచ్చారండి. ఉక్కు కూడా మనకు చాలా మందంగా ఇచ్చారు. మీరే చూడండి, విరిగిపోకుండా ఉండడానికి. ఇక్కడ కూడా సేమ్ చైన్ అనేది ఇచ్చారు. చైన్ యొక్క క్వాలిటీ కూడా చాలా బాగా ఇచ్చారండి. బ్యాక్ సైడ్ ఫినిషింగ్ వచ్చేసి మనకి ఇలా ఇచ్చారనమాట. చాలా బాగుందండి. మొత్తం మనకు వచ్చేసి వైట్ కలర్ స్టోన్ ఫినిషింగ్ అనేది ఇచ్చారు. ఇక్కడ ఇక్కడ మీకు కనిపిస్తుందని ఇక్కడ ఉంది కదా, ఇది మొత్తం మనకు వచ్చేసి వైట్ కలర్ స్టోన్ ఫినిషింగ్ అనేది ఇచ్చారు. బ్యూటిఫుల్ గా ఉంటుందండి ఈ చోకరు. ఇలాంటి ఈ మధ్యలో కొత్తగా వచ్చాయండి. మనమైనా వేసుకోవచ్చు, పిల్లలైనా వేసుకోవచ్చు, డ్రెస్సెస్ మీద కానీ పార్టీస్ మీద కానీ. ఇదేంటంటే మనం ట్రెడిషనల్ లాగా యూజ్, దీన్ని ఏంటంటే ట్రెడిషనల్ లాగా యూజ్ చేసుకోవచ్చు, పార్టీ వేర్ లాగా యూజ్ చేసుకోవచ్చు అండి. చాలా బాగుంది ఈ చోకరు. Meeshoలో ఈ మధ్యలో కొత్తగా వచ్చిందండి. ఇన్స్టాలో బాగా ట్రెండింగ్ లో ఉన్న చోకర్ అండి. ఇన్స్టాలో ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉందండి ఈ చోకరు. దీనికి ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చారు. ఇయర్ రింగ్స్ కూడా చూపిస్తాను ఒకసారి మీకు. ఇయర్ రింగ్స్ వచ్చేసి చాలా క్యూట్ గా ఇచ్చారండి. పైన ఒక ఫ్లవర్ లాగా ఇచ్చారు. మొత్తం వన్ గ్రామ్ స్టోన్ ఫినిషింగ్ అని ఇచ్చారు. కింద వచ్చేసి మనకి ఇలా పర్ల్స్ అని ఇచ్చారు. మధ్యలో వచ్చేసి రెడ్ కలర్ కుందన్ అనేది ఇలా ఇచ్చారు. మీకు దగ్గర నుంచి కనిపిస్తుందని అనుకుంటున్నాను. చూసారు కదా, ఇలా ఇచ్చారు. మన బ్యాక్ సైడ్ ఫినిషింగ్ వచ్చేసి మనకి ఇలా ఇచ్చారు అనమాట. బ్యూటిఫుల్ గా ఉందండి ఇది. ఇది కూడా మనం ట్రెడిషనల్ వేర్ కానీ లేకపోతే ఇలా ఇచ్చారు అనమాట. చాలా బాగున్నాయి ఇయర్ రింగ్స్ అనేది. ఒకసారి ఈ సెట్ వేసుకొని చూపిస్తాను. ఈ సెట్ ఎలా ఉంటుందో మీకు అర్థమవుతుంది. చూసారు కదా ఫ్రెండ్, ఈ సెట్ వేసుకున్నాక కూడా చాలా సింపుల్ అండ్ డీసెంట్ లుక్ అయితే ఉంటుందండి. చోకర్ చూసారా, చాలా బాగా వచ్చిందండి. శారీస్ మీద కానీ డ్రెస్సెస్ మీద కానీ మనమే వేసుకోవచ్చు, పిల్లలైనా వేసుకోవచ్చు. చాలా బాగా వచ్చిందండి. ఇయర్ రింగ్ చూసారా, చాలా క్యూట్ గా చిన్నగా చాలా బాగా వచ్చాయండి. మీలో కనుక ఎవరికైనా నచ్చింటే తప్పకుండా పర్చేస్ చేసుకోండి. మనకైతే మొత్తం గోల్డ్ ప్లేట్ ఇచ్చారు. వన్ గ్రామ్ ఫినిషింగ్ స్టోన్ అనేది ఇచ్చారు. ఇన్స్టాగ్రామ్ లో బాగా ట్రెండింగ్ లో ఉందండి. Meeshoలో ఈ మధ్యలో కొత్తగా వచ్చింది. ఇది వచ్చేసి నాకు five six hundred five hundred బిలోనే వచ్చింది అనుకుంటానండి. నాకు ప్రైస్ అంతగా గుర్తులేదు, బట్ చాలా బాగా వచ్చిందండి. క్వాలిటీ అయితే చాలా బాగా వచ్చింది. మీలో కనుక ఎవరికైనా నచ్చింది తప్పకుండా పర్చేస్ చేసుకోవచ్చు. ఈ జ్యువెలరీ సెట్ ఒక లింక్ అనేది నేను డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. చూసారు కదా ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. వీటి కోడ్స్ అండ్ ప్రైస్ అనేది స్క్రీన్ పైన ఇస్తాను అండ్ డిస్క్రిప్షన్ బాక్స్ లో కూడా ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. మీరు కనుక నా ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నేను ఇలా వీడియో పెట్టగానే మీకు అలా నోటిఫికేషన్ అనేది వస్తుంది. Please like, share and subscribe to my channel Fashion Ammayi. Bye friends.